ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన కలవరి ప్రేమలో నూతనమైన వాగ్దానం ప్రకారం అనుదినము ఆ నజరేయుడు యేసయ్య మనల్ని ఆశీర్వదించి ఆయన చిత్తములో ఆయన కృపలో కాపాడుచున్న మన గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషంగా నూతన నిబంధనమైన వాగ్దానంతో జీవిస్తున్నాం కదా. ఆ జీవం గల దేవుడు మనతో మాట్లాడుచుండగా ఈ దినం మనకిచ్చిన వాగ్దానము యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. నిజమైన వెలుగై ఉండెను, అది లోకానికి వచ్చెను, ప్రతి మనిషిని వెలిగించుచున్నది. నిజమైన వెలుగై ఉండెను, అది లోకానికి వచ్చి ఉన్నది, ప్రతి మనిషిని వెలిగించుచున్నది. నిజమే కదా. ఈరోజు ప్రపంచంలో ప్రతి మనిషిని వెలిగించే వెలుగు జీవపు వెలుగు ఆనాడే మనకు బెత్లెహేములో నజరేడు ఊరిలో జన్మించిన ఆ గొప్ప దేవుని వెలుగు ఈరోజు ప్రతి కుటుంబంలోనూ అది నిత్యం ఉంటున్నది, ప్రతి మనిషిలో ఉంటున్నది. ఆ వెలుగును చూస్తున్నాము కదా. అందుకే కదా ఒక మాట ఆయన చెప్పినట్టుగానే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన దావీదు పట్టణం పుట్టి ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని లోకరక్షకుడైన ఆ తండ్రి ఈరోజు లోకానికి ఏమన్నాడు? వెలుగై ఉన్నాడు. ఆ వెలుగే ప్రతి మనిషిలో ఉన్నది. అది ఆ వెలుగును నువ్వు నేను చూచుచున్నామని ఆ గొప్ప దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్నాడు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆ ప్రతి మనిషిలో ఉన్న వెలుగును, ఆ వెలుగును మనము వెలిగించాలి. అది లోకమానికి మనం వెలుగై ఉండాలి. చీకటిలో జీవించే మనుషులలో మనమందరము వెలుగుగుండి ప్రభునామను ఘనపరచు వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన మరొక మాట కూడా అంటున్నాడు, చీ చీకటిలో నడుచు వారందరినీ వెలుగులో దారి చూపేది, త్రోవ చూపే వెలుగు. ఆ వెలుగు ఎలాంటిది? చీకటిలో నడుచు ఉన్న ప్రతి ఒక్కరిని జీవపు వెలుగులోనూ వారి త్రోవలో తప్పిపోయి ఉంటే జీవపు వెలుగు మార్గం నడిపించే వెలుగుగా ఉంటున్నారు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా చీకటిలో నడుచు జనులను గొప్ప వెలుగులో నడుచుచున్న వారుగా చూడాలి. మరి గొప్ప చీకటిలో ఎంతమంది నడుస్తున్నారో వారు గొప్ప వెలుగులో నడుచుట వారుగా మనం చూడాలంటే ఆయన వెలుగు ప్రతి మనిషిలో వెలిగించబడాలి. ప్రతి మనిషి ఆ వెలుగును గమనించగలగాలి. కలిగినప్పుడే ఆ వెలుగు ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటుంది కదా. దేవునికి స్తోత్రం. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చివరి దినాలలో మనం ఉంటుండగా నూతనమైన దినానికి మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి జనవరి నెలలో మొదటి తేదీల్లో మనము ఆ వెలుగును వెలిగించేవారుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా వెలిగించిన ప్రతి మనిషి ఆ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మరి నూతనమైన స్వభావము కలిగి నూతనమైన సంవత్సరములో మరి ఈ లోకముకు వెలుగుగా ఉండాలని సజీవులకులు మనందరం కూడా ఆ విధమైన కృప పొందుకోవాలని తండ్రి మనకు ఈ గొప్ప వాగ్దానంతో ద్వారా తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఇలాంటి శక్తిని బలాన్ని పొందుకుండే మనము ఆయన నామములో వెలుగుగా ఉండాలని ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి మరి మనము ఈ లోకములో ఏ విధంగా ఉంటున్నామంటే భారము కలిగి ఉంటున్నాం. భారము కలిగి ఉన్న ప్రతి బిడ్డలారా, రాజ్య భారము మోయటానికి నీ రక్షకుడైన యేసయ్య లోకములో వచ్చి మన అందరినీ వెలిగించినటి వారు ఆయనే. నేను మీ యొక్క సమస్త భారమును మోచివాడి ఉన్నట్టుగా వాక్యంలో తెలియపరుచుంది కదా. మరి మనకు మనము చేసిన ప్రతి పాపమును తన భుజముల మీద వేసుకొని మోయటానికి ఇష్టపడుతున్నట్టు మన యేసయ్య ఈరోజు అంటున్నాడు, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, ఈ లోకములో నువ్వు వెలుగై ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఈ లోకములో ఒక తేజస్సుగా ఉండాలని ఆశపడుతున్నాను. ఈ లోకములో ఒక పరిశుద్ధమైన మనుషుడిగా నువ్వు ఉండాలని ఆశపడుతున్నాను. ఈ లోకములో ఆయన గురించి వర్తమానంలో చెప్పి ఎంతమంది చీకటి శక్తులు, అంధకార శక్తులు, అపవాది వారిని చిక్కు చిక్కుపెట్టునట్టి వారి కాళ్ళను ఇప్పి వారు యేసుక్రీస్తు నామములో వెలుగులో నడిచుట వారుగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆ తండ్రి నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. మరి అయితే ఆ విధంగా మనము నూతనమైన సంవత్సరములో ఈ లోక సంబంధమైన ప్రతి పాపస్తులను మనము కూడా లోకములో ఉంటే ప్రతి ఒక్కరూ కూడా లోకములో నుంచి పరిశుద్ధ దేవుని ఆత్మలో పైనుండి వాటిని చూసి ఆయన్ను సంతోషపరచడానికి నువ్వు నేను వెలుగుగా ఈ లోకములో ఉండాలని ఆ తండ్రి చెబుతున్నాడు కదా. చెబుతున్న ప్రకారమే నువ్వు నేను కూడా ఆ విధంగా జీవించగలిగినట్లయితే మన తండ్రి మనల్ని ప్రేమించిన వాడే. ఈరోజు అంటున్నాడు, మరి లోకరీతిగా ఆయన ఈ లోకానికి మరి మనుషుల రూపంలో వచ్చి ప్రతి మానవుని రక్షించటానికి వచ్చిన ఆ రక్షింపు చూపినట్టి ఆ వెలుగు, ఆ కలువరిలో చూపిన వెలుగు, ఆ సమాధుల నుంచి వచ్చిన వెలుగు ఈరోజు ప్రతి మనిషిలో ఆ వెలుగు జీవపు వెలుగుగా మారి ఉన్నది. మారి ఉన్న వెలుగును ప్రతి కుటుంబంలో వెలిగించుకొని మీ కుటుంబంలో ఉన్నట్టి ఆ రోదన బాధలు అన్నిటి కూడా, ఇబ్బందులు అన్నిటిలో కూడా నీకు నీ పిల్లలు కలుగుతున్నట్టి అపవాది సైతాన్ శక్తులను కూడా యేసు యొక్క వెలుగు మీలో ఉన్నట్లయితే మీరందరూ కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో మీరు వెలిగించబడుదురు గాక, మీ కుటుంబంలో ఆశీర్వదింపబడును గాక. ఆ విధంగానే నువ్వు నేను కూడా ఆయన నామములో ఆశీర్వదింపబడి దీవించబడిన వారుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములో యేసు నామమును ధ్యానించిన ప్రతి కుమారుడు కుమార్తె ఇక ముందు కూడా ఆయన నామములో ఉంటారని, ఆయన చిత్తములో ఉంటారని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుకు ప్రేమైన బిడ్డగా నమ్మకం ఉండి జీవించగలరని మన ప్రభు చెప్పినట్టుగానే ఈ సమయంలో మరి ప్రభు చెప్పినట్టుగా మీ కుటుంబంలో ఆశీర్వాదం దీవింపబడాలని మీకు మీ పిల్లలకు నజరేయుడి వెలుగులో ఉండి నూతన సంవత్సరం అందరం కలుసుకుందాం. ఆయన నామములోని ప్రార్థించే వారికి ఉండాలి. మరి సమయంలో కళ్ళు మూసుకున్నట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా గల తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రనైనా. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంనైనా క్రిస్మస్ దినాలలో తండ్రి ఎంతో సంతోషించి ఆనందించి నూతనంగా నా ప్రభు వారు తండ్రి నీ నామమును జ్ఞాపము చేసుకొని మీరు మా కొరకు పుట్టి ఉన్న గొప్ప దేవుడిని నమ్మినట్టు ప్రతి బిడ్డకు తండ్రి ఆశీర్వాదకర దీవెనకర వారి కుటుంబం ఆశీర్వాదం దీవించాలని ప్రతిదినం వాగ్దానం చూస్తున్న కలువరి ప్రేమ ప్రతి బిడ్డను ఆశీర్వాదం దీవించాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.